మీల్ మేకర్ వెజిటేరియన్ వాళ్లకు మాంసానికి ప్రత్యామ్నాయంగా దీనిని పిలుస్తారు. మీల్ మేకర్ను సోయా చంక్స్ అని కూడా పిలుస్తుంటారు. ఈ ఆరోగ్యకరమైన మీల్ మేకర్ను సోయాతో తయారు చేస్తారు. మీల్ మేకర్లో పోషకాలు సమృద్ధిగా ఉంటాయని పోషకాహార నిపుణులు చెబుతున్నారు. వీటిలో కొవ్వు ఉండదు. Protein, iron, calcium, magnesium, zinc, selenium వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. మీల్ మేకర్ను తరచుగా మన డైట్లో చేర్చుకుంటే ఆరోగ్యానికి ఎంతో మంచిదని నిపుణులు చెబుతున్నారు. ప్రోటీన్ అత్యధికంగా ఉండే ఈ ఆహారాల్లో సోయా చంక్స్ ఒకటి. వెజిటేరియన్ మటన్గా పిలిచే దీనివల్ల మజిల్స్ ఆరోగ్యవంతంగా పెరుగుతాయి. ఇందులో తక్కువ క్యాలరీలు, ఎక్కువ ప్రోటీన్ ఉంటుంది. కాల్షియం, ఐరన్ అధికంగా ఉండటం వల్ల ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఇది డయాబెటిక్ ఫ్రెండ్లీ ఫుడ్ అని అంటున్నారు నిపుణులు. అంతేకాదు, ఇవి తినటం వల్ల అకాల వృద్ధాప్యాన్ని నివారిస్తుంది. శరీరంలో రక్త ప్రసరణను నిర్వహించడంతో పాటు వివిధ సీజనల్ సమస్యలను దూరం చేస్తుందని నిపుణులు చెబుతున్నారు. మీల్ మేకర్ తినటం వల్ల మహిళల్లో ఎముకలకు బలాన్నిస్తుంది, ఎముకల దృఢత్వాన్ని పెంచుతుంది. ఈ పోషకమైన మీల్ మేకర్ అన్ని వయసుల వారికి సమానంగా ప్రయోజనాలను అందిస్తుంది. వీటిలో చికెన్, మటన్, గుడ్లు కంటే ఎక్కువ ప్రోటీన్ ఉంటుంది. వెజిటేరియన్స్ వీటిని మాంసానికి ప్రత్యామ్నాయంగా తీసుకోవచ్చు అంటున్నారు ఆరోగ్య నిపుణులు. ముఖ్యంగా ప్రోటీన్ లోపంతో బాధపడేవారు మీల్ మేకర్ తీసుకుంటే మంచిదని చెబుతున్నారు. రోజుకి ఒక కప్పు సోయా చంక్స్ను ఉడికించి లేదా కూర, సలాడ్ రూపంలో తినాలి. ఎంత మంచిదైనా ఎక్కువగా తినకుండా పరిమితంగా తీసుకోవాలన్న విషయం గుర్తుంచుకోండి. ఈ సమాచారం కేవలం అవగాహన కోసం మాత్రమే.